ఈ గ్రామం నందు ఈరోజు అనగా విశ్వావసునామ సంవత్సర వైశాఖ మాస శుక్ల సప్తమి శనివారం నాడు ఇక్కడ విగ్రహాలు స్థాపన జరిగింది. అదేవిధంగా శరభాగలింగ స్వామి యొక్క విగ్రహ స్థాపన జరిగింది, ధ్వజస్తంభ స్థాపన జరిగింది. ఇక్కడ భక్తులు కోరుకున్నటువంటి కోరికలు సిద్ధించి దాని కొరకు ఎక్కువగా భక్తులు వస్తుంటారు. ఇక్కడ సంతానం లేని వారు సంతానం కలగడం కానీ, వివాహం కానీ వివాహం కావడం కానీ, ఆరోగ్యం లేని సరిగా లేని ఆరోగ్యం జరగడం కానీ ఇక్కడ చాలామందికి జరిగింది. ఆ యొక్క ప్రాశస్తంతోనే ఈనాడు ఇక్కడ శిలాప్రతిష్ఠ జరిగింది. కావున తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామి స్వామివారి యొక్క దేవస్థానానికి వచ్చి ఆయన యొక్క అనుగ్రహం పొంది ఆయన యొక్క చల్లని దీవెన అందరికీ అందాలని కోరుకుంటున్నాము.
ఈ ఏడాది ఉత్సవాల్లో భాగంగా మే మూడు శనివారం మఠం ప్రాంగణంలో కాలభైరవ సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు. దీంతో మఠానికి మరింత ఆధ్యాత్మిక శోభ సంతరించుకోనుంది. ఇక్కడే నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన మహర్షి శరభంకళింగమయ్య సమాధి కూడా ఉంది. కర్ణాటక రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన తింతిని మనేశ్వర్ మహారాజ్ శిష్యుడైన శరభం కళింగమయ్య సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం రేగోడు ప్రాంతానికి వచ్చి తింతిని మునేశ్వర్ ఆధ్యాత్మిక ఆదేశాలతో దైవ చింతన, ఆధ్యాత్మిక బోధలు చేసేవారు. ఓ రోజు ఆ మహర్షికి విషకీటకం గాయం చేయడంతో ఆయన శిష్యులకు మూలికలు తీసుకురమ్మని అడవికి పంపించగా శిష్యులు ఆటల్లో లీనమై ఆ ఋషి పరిస్థితి విషమించి ఆయన పరమాపదించారని స్థానికులు అంటారు. అప్పటి నుండి ఆయన కొరకు ప్రత్యేకించి పలహార బండ్లను ప్రదర్శిస్తారు.
స్వామి మనుమారు కోపమును భక్తనుంతొందుచుండనా యారమున పాడిక గాదు జగను హాయిగా నిద్దుర భోవ విడల ఎన్ను దాసులను నెలవాడవు ధనవరదా పరిపూర్ణ.